నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతించబడునుగాక. ఎందుకు శత్రువుల్ని మన చేతికి దేవుడు అప్పగిస్తాడు అని నువ్వు ఆలోచిస్తే, నువ్వంటే ప్రేమ, నువ్వు చేయాల్సిన, నువ్వు చెందాల్సిన, నువ్వు అడగాల్సిన, నువ్వు పాటించాల్సిన చాలా గొప్ప క్రియలను దేవుడు నీకు అప్పగిస్తాడు. ఈరోజు శత్రువులను చేతికి అప్పగించగలిగిన దేవుడు మనకున్నాడు అని నువ్వు నమ్మితే, ఆ శత్రువులు మన చేతికి అప్పగించే విధానాలను దేవుడు తయారు చేస్తాడు. నీ శత్రువు నీ చేతిలో ఉంటే దానికన్నా గొప్ప ఆనందం ఏముంటుంది? ఈరోజు దేవుడికి నువ్వు ఏమి సమర్పిస్తూ ఉన్నావు? దేవుడికి ఏమి సమర్పిందాం అని అనుకుంటూ ఉన్నావు? నీ పక్షాన దేవుడు యుద్ధం చేస్తే ఎవరైనా సరే ఓడిపోయేవారే. నీతో పాటుగా దేవుడు నిన్ను నడిపిస్తూ ఉన్నాడు కదా, ఆయన ఉంటూ నిన్ను నడిపిస్తున్నాడు కదా. శత్రువులను చేతికి అప్పగిస్తున్నారు అంటే శత్రు విధానాలు నీ ఆధీనంలోకి వస్తూ ఉన్నాయి. వాళ్ళ అడుగులు కానీ, వాళ్ళ ఆలోచనలు కానీ, వారికున్న వారికున్న ఏదైతే నీ పైన ఉన్నాయో అలాంటివన్నీ కూడా నీకు దేవుడు అప్పగిస్తాడు. మనము ఒకటే కోరుకోవాలి, నా శత్రువులు నా దగ్గరే ఉన్నారు, నా శత్రువులు నా చేతిలో ఉన్నారు, నా శత్రువులు నా ఆధీనంలోనే ఉన్నారు. నిజమే, ఆధీనంలో ఉంచబడిన, ఆధీనంలో ఉండబడిన ప్రతి శత్రువు దేవుడి మార్గాన్ని తెలుసుకునేవారుగా ఉండాలి అని నువ్వు ప్రార్థన చెయ్యి.